కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి భీమ్గల్కు వచ్చి గౌరవ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి గారి మీద అవాకులు చెవాకులు మాట్లాడిపోయిండు. అవి నిజంగా అవి మొత్తం ఆరోపణలు తప్ప నిజం లేదనలా. ఎందుకంటే ఖచ్చితంగా సర్పంచ్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే గవర్నమెంట్ మీ రేవంత్ రెడ్డి చీరలు పంచుతుండ్రు. సర్పంచ్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు అనేది ఇది ఖచ్చితంగా నిరూపణ అయింది. మీరు ప్రశాంత్ రెడ్డి మీద అవాకులు చెవాకులు పాల్పడితే ఈ భీమ్గల్ ప్రాంతంలో నిన్ను తిరగనీయం. నువ్వేమనుకుంటున్నావు? నీ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి ఏంది? మా టీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి ఏంది? ఈ భీమ్గల్కు నువ్వు చర్చకు రా, మేము రెడీ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన. 60 ఏండ్ల నుండి స్వతంత్రం వచ్చిన స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఈ భీమ్గల్ ప్రాంతంలో మీ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి ఏందో నువ్వు చెప్పు. ఈ 10 ఏండ్ల ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న మంత్రిగా ఉన్న ఈ 10 ఏండ్లలో భీమ్గల్ ఎంత అభివృద్ధి జరిగిందో నేను చెప్తా. 70 ఏండ్ల అభివృద్ధి నీ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి నువ్వు చెప్పు. 10 ఏండ్ల అభివృద్ధి మా బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిని నేను చెప్తా. ఈ నీ ఇష్టం ఉన్నట్టు వచ్చి మాట్లాడిపోతే ఈడెవ్వరు ఊరుకునేది లేదు. నీ పార్టీ అన్ని మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది తప్ప నీ పార్టీ చేసింది ఏం లేదు. ఈ భీమ్గల్ ప్రాంతంలో ఇప్పటి వరకు 1 లక్ష రూపాయలు కూడా ఈ ప్రాంతంలో మీరు ఖర్చు చేసిన దాఖలాలు లేవు. ఒక ఇటుక పెట్టలేరు, ఒక రాయి పెట్టలేరు. మాట్లాడడానికి సిగ్గుండాలా? నీ చరిత్ర భీమ్గల్ ప్రాంతంలో తెలియంది ఎవరికి? నువ్వు ఎక్కడి నుండి ఎక్కడి దాకా ఎదిగినావు, ఏ విధంగా ఎదిగినావు, ఈ ప్రాంతంలో నువ్వేమేం చేసినావు అన్నీ ఈ భీమ్గల్ ప్రజలకు తెలుసు. అట్లానే ప్రశాంత్ రెడ్డి చేసిన అభివృద్ధి తెలుసు, ప్రశాంత్ రెడ్డి వ్యక్తిత్వం తెలుసు. మాట మాటకు ప్రశాంత్ రెడ్డి మీద భీమ్గల్ వచ్చినప్పుడు ఒక రాయేసిపోతా అంటే బిడ్డ ఈడ ఊరుకునేటోళ్ళు లేరు. ఈ భీమ్గల్ ప్రాంత ప్రజలకు తెలుసు, ఈ సెంట్రల్ లైటింగ్ తెలుసు, ఈ 100 పడకల ఆసుపత్రి తెలుసు, ఈ భీమ్గల్ కప్పలవాగులో పెద్దవాగులో చెక్ డ్యాములు తెలుసు, భీమ్గల్ ప్రాంతంలో ఈ బీటీ రోడ్లు తెలుసు. భీమ్గల్ ప్రాంతంలో ఇవాళ ఏ ఊరికి పోయినా ప్రతి ఊరికి నీ ఊరు నీ మానాలకు నీ కాంగ్రెస్ పార్టీ మట్టి ఒక కంకర వేయలేదు. నీ ఊరికి ఇలా డబుల్ రోడ్డు వేయించింది మా ప్రశాంత్ రెడ్డి. అది గుర్తుంచుకో. నీ మానాల నీ తండాలు ఎన్ని ఉన్నాయో నీకు తెలియదు. నీ 14 తండాలకు డబుల్ రోడ్ వేయించిన ఘనత మా ప్రశాంత్ రెడ్డికి దక్కుతుంది. నువ్వేం మాట్లాడుతున్నావు? నీ మానాల నుండి మరిమడ్లకు వేల కోట్ల రూపాయలతోటి రోడ్ వేయించిన ఘనత మా ప్రశాంత్ రెడ్డికి దక్కుతుంది. భీమ్గల్ ప్రాంత అభివృద్ధి అంటేనే ప్రశాంత్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి అంటేనే అభివృద్ధి. నీ దగ్గర దమ్ముంటే నీ సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి గా ఆడపడుచులకు ఇత్తన్న తులం బంగారం ఇప్పి, నీ దగ్గర దమ్ముంటే మా పిల్లలకి ఇత్తన్న స్కూటీలు ఇప్పి, నీ దగ్గర దమ్ముంటే 6,000 రూపాయలు పెన్షన్ ఇప్పి, 4,000 రూపాయలు పెన్షన్ ఇప్పి. అంతేగాని ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఈ భీమ్గల్లో ఊరుకునేటోళ్ళు లేరు. నువ్వు మళ్ళోసారి నోరు జారితే ఖబర్దార్ మానాల మోహన్ రెడ్డి అని నేను హెచ్చరిక చేస్తున్నా. జై తెలంగాణ, జై ప్రశాంత్.